పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు అడ్వకేట్లపై దురుసుగా ప్రవర్తించినందుకు ఈరోజు న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శనివారం రోజున పెద్దపల్లి విజయరమణారావును కలవడానికి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు వెళ్లిన అడ్వకేట్లపై దురుసుగా ప్రవర్తించి హేళనగా మాట్లాడేందుకు నిరసిస్తూ ఈరోజు జిల్లా కేంద్రంలోని కోర్టు విధులను బహిష్కరిస్తున్నామని వారు తెలిపారు. జిల్లా కోర్టు భవనాన్ని రాఘవపురంలో వద్దు, పెద్దపల్లి టౌన్లోనే కోర్టు భవనం కట్టిస్తానని ఎలక్షన్ ముందు మాకు అఫిడవిట్ రాసిచ్చిన మాట వాస్తవం కాదని నిలదీశారు. ఇప్పుడు గెలిచిన తర్వాత వస్తే మమ్మల్ని హేళనగా మాట్లాడడం కరెక్ట్ కాదని వాళ్ళు వాపోయారు. వ్యవసాయ మార్కెట్లో కాస్త కోర్టు కట్టించే ప్రయత్నం చేయండి అని అడగ్గా వ్యవసాయ మార్కెట్లో కట్టిస్తే ప్రజలందరూ ఊరుకోరన్నారు. ఏం చేసుకుంటారో చేసుకోమని మమ్మల్ని అసహనంగా మాట్లాడడం చాలా బాధాకరమన్నారు.
అంతకుముందు మా అడ్వకేట్లు శివపల్లెకు కూడా వెళ్ళినట, కానీ వాళ్ళకి అవకాశం దొరకలేదు. శనివారం నాడు వెళ్ళిన తర్వాత ఏం చేసిండు కదా, మమ్మల్ని కూర్చోమని అని చెప్పిండు. అడ్వకేట్లు వచ్చిన వాళ్ళే కూర్చోమని వాళ్ళే కాన్ఫరెన్స్ హాల్ లోపల మేమంతా కూర్చున్నాము. ఒక ఇరవై నిమిషాల తర్వాత బయటికి వెళ్ళి ఎమ్మెల్యే గారు ఏమన్నారు అని అంటే వీళ్ళంతా ఎవరు అని అడిగిండు. అడ్వాన్స్గా మేము అడ్వకేట్లు వచ్చినామని చెప్పినాం, వీళ్ళంతా ఎవరు అని అడిగిండు. ఇది పెద్ద అవమానం మాకు. వచ్చి కూర్చున్నారు. కూర్చున్న వెంటనే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఎమ్మెల్యే అని అంటే విజయరమణారావు కాదు, ఎమ్మెల్యే అని అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే అని అంటే పెద్దపల్లి నియోజకవర్గ ప్రజాప్రతినిధి. ఆ విధంగా మేము ఏం చేసినాం, మేము పోయి కలిసినప్పుడు వారికి మేము గౌరవించుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఒక బోకే ఒక శాలువ తీసుకొని వెళ్ళినాం. అదే విషయం నేనే ముందు పడి మీకు ఫెలిసిటేషన్ చేస్తామంటే అవన్నీ ఏం అవసరం లేదు, మీరు ఏం మాట్లాడకండి, మీకు దండం పెట్టి చెప్తా అన్నా అది రాదు, మీకు నేను ఇవ్వదలుచుకోలేదు, మీరు మాకు కోఆపరేట్ చేయాలి అని అని చెప్తాను. అంటే మేము ఏం మాట్లాడతాం అనేది కూడా తీసుకోవడానికి ఆయన ఇంట్రెస్ట్గా లేడు.
పెద్దపల్లిలో స్థలాలు ఉన్నప్పటికీ కూడా స్థలాలు లేదు, ఇవ్వడం వీలు కాదంటూ మా పెద్దపల్లిలో జిల్లా కేంద్రం ఉండాల్సిన కోర్టును తీసుకెళ్ళి రాఘాపూర్లో ఎక్కడో మారుమూలకి, ఎక్కడంటే ఖచ్చితంగా గుట్టకి, ఇంకా కొంచెం పోతే కొంచెం గుట్టకే ఇస్తున్నారు. అది ఖచ్చితంగా అది శ్మశానాలు ఉన్నాయి, అది నిజానికి ఏమాత్రం సూటబుల్ ప్లేస్ కాదు. సెక్యూరిటీ రీజన్స్ కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఏది లేదు అక్కడ, కేవలం గుట్ట. ఆ గుట్ట పోయి మేము మమ్మల్ని ఏం చేయమంటారో మాకైతే అర్థం కావట్లేదు. దయచేసి ఈ ప్రయత్నాన్ని విరమించాలి. ఎందుకంటే పెద్దపల్లి కేంద్రంలోనే జిల్లా కోర్టు ఏర్పాటు చేస్తామని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ఎలక్షన్ కంటే ముందు మాకు ఖచ్చితంగా వాగ్దానం చేయడం జరిగింది. మా అందరి ఓట్లను వారు తీసుకోవడం జరిగింది. మేము మేమే కాకుండా మా క్లయింట్లకు మేము ఇన్ఫ్లుయెన్స్ చేసినాము, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా ఆయనకు ఓట్లు వేయించి ఆయన గెలుపులో మేము కూడా ఒక మా పాత్ర ఉండేది ఖచ్చితంగా. అప్పుడు వచ్చేసి గతంలో కూడా మా సురేష్ బాబు గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మేము కన్నాల్లో ల్యాండ్ కూడా తీవ్రంగా వ్యతిరేకించిన సందర్భంలో మన ఎమ్మెల్యే గారు మా యొక్క శిబిరానికి విజిట్ చేసి ఖచ్చితంగా నేను గెలవంగానే పెద్దపల్లి స్థానికంగానే మీరు ఎక్కడ సూచిస్తే అక్కడ మీరు ఎక్కడ సూచిస్తే అక్కడ నేను కోర్టు ఏర్పాటు చేస్తా అని చెప్పేసి మాకు వాగ్దానం ఇవ్వడం జరిగింది. వాగ్దానంతో పాటుగా మాకు రిటర్న్గా ఒక అఫిడవిట్ రూపకంగా తెలుగులో బాజాప్తా ఒక రిటర్న్ అఫిడవిట్ మాకు ఇవ్వడం జరిగింది.